సూర్యాస్తమం సమయానికి సూర్యుడు భూమి లోపలికి వెళ్తున్నాడు. ఈ సమయం వరకు కూడా మా సర్వే అయిపోతలేదు. చూస్తున్నారు కదా, మొత్తం గుట్ట పక్కన ఉన్న స్థలంలో ఎడారిని తలపించే విధంగా కంప చెట్లతోని మంగ చెట్లతోని నిండి ఉంది. ఈ ఏరియాలో కుందేలు బాగుంటాయి, కానీ మనుషులతో ల్యాండ్ లెవెలింగ్ ప్రోగ్రామ్స్ చేసి ఉన్న పొదలని చెట్లని అన్నీ తీసేయడం వలన పాములు అవపడతలేవు, కుందేలు అవపడతలేవు, నక్కలు అవపడతలేవు, ఏది అవపడతలేవు. అంతా నా సర్వనాశనం అయిపోతుంది ప్రకృతి మొత్తం. సైట్ సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ మనం భూగర్భ జల అన్వేషణలో. ఎక్కడ పడితే అక్కడ బోర్ వేస్తే వాటర్ వచ్చే అవకాశం అయితే ఉండదు. మరి ఎక్కడ ఎలాంటి ప్రదేశంలో బోర్ వేయాలి సార్ అన్నది ఒక పెద్ద ప్రశ్న. దానికోసం మనం ఫీల్డ్ విజిటింగ్ చేయాల్సిందే. మరి ఫీల్డ్ విజిటింగ్ చేస్తే ఇక్కడ ఎన్నిసార్లు బోర్ వేసినా నల్లరాయి ఉంది. మరి నల్లరాయి ఉన్న ప్రాంతంలో మరి వాటర్ ఎక్కడ వస్తాయి? ఎక్కడ వస్తుందంటే తెల్లరాయి అంటే గ్రనైట్, ఈ బ్లాక్ గ్రనైట్ రెండు కలిసి ఉన్న చోట కాంటాక్ట్ జోన్స్ అనేవి ఏర్పడు ఏర్పడతాయి. కాంటాక్ట్ జోన్స్ అంటే వాటిని ఒక జాయింట్స్గా చెప్పుకోవచ్చు. అవి ఉన్న దగ్గర వాటర్ వచ్చే అవకాశం, వాటర్ నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. ఇలాంటి ప్రయోగాలు నేను రెండు మూడు సార్లు చేసిన మంచిగా సక్సెస్ అయింది. మరి ఇది ఒక ఛాలెంజ్గా చెప్పొచ్చు. ఇది వలిగొండ మండలం, మా ఊరి దగ్గరలో ఉన్న రామన్నపేట నిదానపల్లి అనే గ్రామంలో సర్వే చేస్తున్నాం. మీరు చూడండి, ఇక్కడ ఇలాంటి ప్రదేశంలో స్లోప్గా ఉంది, అక్కడ గ్రనైట్ ఉంది, ఇక్కడ అటువైపు గ్రనైట్ ఉంది, ఇక్కడ డైక్ ఉంది. చూడాలి మరి ఇలాంటి ప్రదేశంలో తక్కువ లోతులో వాటర్ పడే అవకాశం ఉంటుంది. రైతులు రైతులు చాలామంది ఏమనుకుంటారంటే అరవై డెబ్బై ఫీట్లలో వాటర్ వచ్చిన తర్వాత లోతుకేస్తే మస్తు వస్తాయి సార్, మస్తు వస్తాయి అని అంటారు. కానీ గ్రనైట్ ఉన్న దగ్గర ఒకసారి లోతులో అవకాశాలు ఉంటాయి, కొన్నిసార్లు మాత్రమే, ఒక వన్ పర్సెంట్. ఎక్కువైతే రెండు వందల నలభై ఫీట్ల కంటే ఎక్కువ లోతు వేస్తే సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. అది ఇంకా నల్లరాయి ఉన్న దగ్గర అయితే మాత్రం వంద ఫీట్ల లోపే వాటర్ వస్తాయి. రాకుంటే నేను ఎంత లోతుకి వేయండి, ఆ డ్రిల్ బిట్ ఖరాబ్ అయ్యి కావాల్సిందే కానీ తప్ప నీళ్ళైతే వచ్చే అవకాశం ఉండదు. ఇది చాలామంది రైతులు తెలుసు, నేను చెప్పేది కాదు ఇది. కాబట్టి సైన్స్ వైపు అడుగులు వేయాలి, గుడ్డిగా వేసుకోకుండా. సైన్స్ వల్ల చేస్తేనే భూగర్భ జలాలు డ్రై లేయర్స్ వచ్చి ఫెయిల్ అవుతున్నాయి. ఏమన్నా గుడ్డిగా వేసుకుంటే పోతే ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది. చూశారు కదా ఆల్రెడీ ఈ నిదానపల్లి ఏరియాలో ఇప్పుడు సర్వే చేస్తున్న ప్రాంతంలో ఎట్లా ఫెయిల్ అవుతుందని చెప్పి చూపించాను. మీరు కూడా సర్వే చేయించుకోవాలనుకుంటే మాకు ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ తెలుసు కదా మీకు, seven six five nine zero nine five.